నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు కేంద్రీయ విద్యాలయాల్లో contract టీచర్ల భర్తీ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మరో రెండు కొత్త నోటిఫికేషన్లు అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇందులో Telugu language teacher, P R T, T G T, P G T, special educator, nurse, అలాగే ఇతర పోస్టులు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించి మీకు పద్దెనిమిది మార్చ్ నుంచి ఇరవై మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయి. దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా ఏమనేటువంటిది కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదట notification రూపంలో అయితే వస్తుందండి. ఇంకొక విషయం ఏంటంటే మీకు నవోదయ విద్యాలయాల్లో కూడా contract టీచర్ల భర్తీకి సంబంధించి notification వెలువడింది. దానికి సంబంధించి మీరు పద్దెనిమిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోగలరు. ఇంటర్వ్యూ తేదీలు వచ్చేసి ఏడు, ఎనిమిది, తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు అయితే ఉంటాయి. దానికి సంబంధించి కూడా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కింద మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ వీడియో లింక్ కూడా ఇచ్చాను. మీరు అక్కడ నుంచి చూసి కూడా మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నట్లయితే దానికి సంబంధించి కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకైతే రిప్లై ఇస్తాను. లేట్ చేయకుండా మనం దీని గురించి ఫస్ట్ టైం చూస్తున్న వారి కోసం అయితే ఇక్కడ ఈ ఇందులో ఉన్నటువంటి ఈ కేవీ అనేటువంటిది సెంట్రల్ స్కూల్ కాబట్టి డైలీ వే డైలీ స్కూల్ అనమాట, డే స్కాలర్ స్కూలు. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు రావాల్సి ఉంటుంది కదా. సో ఇందులో మరి ఏజు, అలాగే శాలరీ, అలాగే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉండాలి అన్నట్లయితే కనుక ఫస్ట్ ఏజ్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఉన్న వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయాన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ పీఆర్టీకి ఇంటర్మీడియట్, తర్వాత డిఎల్ఎడ్, తర్వాత సీటెట్ పేపర్ వన్ ఉండాలి. టీజీటీకి degree, B Ed plus C TET paper two ఉండాలి. అలాగే లాంగ్వేజ్ పోస్టులకు అప్లై చేసుకున్నట్లయితే లైక్ TGT సాంస్క్రిట్, TGT హిందీకి అప్లై చేసుకున్నట్లయితే ఫస్ట్ త్రీ ఇయర్స్ అంటే డిగ్రీ త్రీ ఇయర్స్లో మీకు ఆ సబ్జెక్టులలో చేసినటువంటి పేపర్ కంపల్సరీ చేసి ఉండాలి. ఇది మస్ట్ అండ్ should. తర్వాత PGT చూసుకున్నట్లయితే ఇందులో పీజీ ప్లస్ బీఎడ్ ఉంటే సరిపోతుంది. మిగతా వాటికి కూడా వాటి సంబంధిత క్వాలిఫికేషన్స్ అనేటువంటి కూడా notification క్లియర్గా ఇచ్చింటారు కాబట్టి మీకు నేను చెప్పబోయే ఈ నోటిఫికేషన్లలో ఈ వెబ్సైట్ లింక్స్ అవి కూడా ఉంటాయి. ఆ లింక్స్ మీరు వెబ్సైట్లో సెర్చ్ చేసేసి మీరు అక్కడ నుంచి notification, బయోడేటా ఫామ్ డౌన్లోడ్ చేసుకొని మీరు అక్కడ నుంచి మీ యొక్క క్వాలిఫికేషన్ చెక్ చేసుకొని ఇంకా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, తప్పకుండా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు శాలరీ చూసుకున్నట్లయితే పీఆర్టీకి twenty one thousand five hundred rupees ఉంటుంది. టీజీటీకి twenty six thousand two fifty rupees, పీజీటీకి twenty seven thousand five hundred రూపీస్కి అయితే ఉంటుంది. నర్సుకి చూసుకున్నట్లయితే డైలీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేటువంటిది ఉంటుంది. ఈ special educator, అలాగే యోగా, స్పోర్ట్స్ కోచ్ వీటన్ని పోస్టులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా twenty one thousand five hundred రూపీస్కి అయితే శాలరీ ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి మనం ఇప్పుడు ఆ రెండు నోటిఫికేషన్లు ఏమున్నాయని కూడా ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ notification చూస్తే Nineteenth March twenty twenty five Wednesday interviews ఉంటాయి. balvatika teacher, అలాగే ప్రైమరీ టీచర్స్కి, sports coach, art and craft teacher, computer ఇన్స్ట్రక్టర్కి. Okay, so twentieth March twenty twenty five థర్స్డేకి P G T English, Hindi, mathematics, physics, chemistry and computer సైన్స్కి, అలాగే T G T mathematics, science, English, Sanskrit, Hindi, social సైన్స్కి సంబంధించి. అలాగే ఇక్కడ చూడండి special educator and educational counsellor, అలాగే nurse. ఇక్కడ మీరు చూడండి కింద Telugu language teacher అని చెప్పేసి ఈ పోస్టులకైతే ఇక్కడ ఇంటర్వ్యూస్ అనేటువంటిది నిర్వహిస్తారు. అయితే మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళబోయే ముందర ఇక్కడ మీకు ఇంటర్వ్యూ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అలాగే ఇంటర్వ్యూలో ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు అనేటువంటిది కూడా నేను కింద రెండు వీడియోలు అయితే చేశాను. ఆ వీడియో లింక్స్ కూడా ఇక్కడ I card దగ్గర కూడా ఇస్తాను, అలాగే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. మీరు అక్కడ నుంచి ఇక్కడ వెళ్ళి వాటిని చూసేసి ఒక ఐడియా అనేటువంటి తెచ్చుకుంటారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే, అయితే దానిపై ముందు చెప్పబోయే ముందర ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేటువంటి కంపల్సరీగా తీసుకొని వెళ్ళాలి. ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కావచ్చు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే ఆధార్ కార్డు, ఈ బేసిక్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, దీంతో పాటుగా ఒరిజినల్ దిగి తీసుకొని ఒక సెట్ ఆఫ్ జిరాక్స్ కాపీస్ తీసుకొని వెళ్ళాలి. రీసెంట్ దిగినటువంటి ఒక two or three passport passport size photos తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మనం చూసుకున్నట్లయితే ఈ notification మనకి ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చిందంటే కేంద్రీయ విద్యాలయ మనకు వాకిన్ ఇంటర్వ్యూ సంబంధించి కేంద్రీయ విద్యాలయ గుంటూరు నుంచి అనేటువంటిది ఈ notification అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మీరు వెబ్సైట్లో వెళ్ళేసి మీరు మీరు కేవీ గుంటూరు అని సెర్చ్ చేసినా కూడా మీకు ఫస్ట్ లింక్ అనేటువంటిది వస్తుంది. ఆ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసేసి మీరు అక్కడ నుంచి కూడా చూడగలరు. రైట్ అండి. సో ఇక్కడ మనకు గుంటూరుకు సంబంధించినటువంటి ఈ notification మీకు ఇక్కడ ఇలా ఉంటుంది. ఇది న్యూస్ పేపర్ కటింగ్ లాగా ఇలాగ వెబ్సైట్ అనేటువంటిది ఇలా ఉంది చూడండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ లింక్స్ ఇక్కడ మీరు చూసేసి ఆ విధంగా వెళ్ళేసి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంటర్వ్యూ చూడండి, Guntur dot K V S dot A C dot in అని సెర్చ్ చేస్తే మీకు లింక్ ఓపెన్ అవుతుంది. కింద మీరు స్క్రోల్ చేసి కిందకి వెళ్ళినట్లయితే అక్కడ మీకు వాట్స్ న్యూ అని ఉంటుంది. ఆ వాట్స్ న్యూ దగ్గర ఇలాంటి వాకిన్ ఇంటర్వ్యూ అని చెప్పేసి నోటిఫై ఉంటుంది. దాని కింద బయోడేటా ఫామ్ అని ఉంటుంది, దాని కింద ఎలిజిబిలిటీ క్రైటీరియా అని చెప్పేసి కూడా ఉంటుంది. ఈ మూడు మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు కేంద్రీయ విద్యాలయ గుంటూరు నుంచి వెలువడినటువంటి ఒక notification.
రెండవ నోటిఫికేషన్లో ఎయిటీన్త్ అలాగే నైన్టీన్త్ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నాటికైతే ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి వెన్యూ ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటుగా మీకు మార్నింగ్ టెన్ ఏఎం నుంచి ఈవినింగ్ ఫైవ్ పిఎం వరకు అయితే ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తారు. ఎయిటీన్త్ మార్చ్న మీకు TGT మ్యాథమెటిక్స్, అలాగే science, English, Hindi, Sanskrit, social science, primary teacher, అలాగే తెలుగు టీచర్కి సంబంధించి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తారు. నైన్టీన్త్ మార్చ్న మీకు computer instructor, special educator, sports coach, counsellor and స్టాఫ్ nurse సంబంధించి ఇంటర్వ్యూస్ అనేటువంటి కండక్ట్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. దీనికి సంబంధించి మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. One set of xerox copies తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది with passport size photographs. So ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మన కేంద్రీయ విద్యాలయ అనంతపూర్ నుంచి అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ వెబ్సైట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఈ వెబ్సైట్ను మీరు సెర్చ్ చేస్తే కనుక ఈ notification మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Anantapur dot K V S dot A C dot in సంప్రదించాలి. ఇప్పుడు నేను మీకు ఈ వెబ్సైట్ లింక్ కూడా చూపిస్తాను. ఒకసారి వెబ్సైట్ చూపిస్తే మీకు ఐడియా అనేటువంటిది వస్తుంది. గుంటూరుది అలాగే ఈ అనంతపూర్ వెబ్సైట్ రెండు కూడా చూపిస్తాను ఎలా అనేటువంటిది కూడా. అలాగే ఇక్కడ కొన్ని కింద ఒక కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అంటే స్టెప్స్ ఎలా ఉంటాయి, ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఏం తీసుకోవాలని చెప్పేసి దీనికి సంబంధించి మనకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా మీరు చూసుకొని ఆ విధంగా మీరు ఇంటర్వ్యూకి అనేటువంటిది అటెండ్ అవ్వాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ పోస్టింగ్ ఇవన్నీ కూడా ఇచ్చారు.
మీకు నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇస్తాను, గుంటూరు కేవీఎస్ది అలాగే అనంతపూర్ కేవీఎస్ది. మీరు అక్కడ నుంచి క్లిక్ చేసి ఇలా notification అనేటువంటిది వస్తుంది. ఇక్కడ మీరు స్క్రోల్ చేసి కింద వాట్స్ న్యూ దగ్గర మీరు ఈ నోటిఫికేషన్స్ అనేటువంటి కూడా మీరు చూసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే రెండు కనిపిస్తున్నాయి చూడండి మీకు. ఇక్కడ application form for contractual post twenty five twenty six అని చెప్పేసి, దాంతోపాటుగా qualification and eligibility for various post of contractual ఇక్కడ స్టాఫ్ అని చెప్పేసి ఇచ్చారు కదా. సో ఇలాగ మీరు చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మీకు notification దాకా చూపించాను కదా, ఆ విధంగా మీరు సెర్చ్ చేసి ఆ రోజున వెళ్ళి మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇది అనంతపూర్ KVS సంబంధించిన వెబ్సైట్ ఇలా ఉంటుంది ఇంటర్ఫేస్. ఇది కూడా సేమ్ అంతే అండి. మీరు స్క్రోల్ చేసేసి కింద వాట్స్ న్యూ దగ్గర వచ్చేసి కనుక ఇక్కడ మీకు క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది చూడండి, registration form for walk in interview అంటే అంటే అప్లికేషన్ ఫామ్ అనమాట. బయోడేటా అన్న, రిజిస్ట్రేషన్ ఫామ్ అన్న, అప్లికేషన్ ఫామ్ అన్న అంతా కూడా మీకు అది డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే walk in interview for the academic year అని చెప్పేసి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అని ఇచ్చారు. అలాగే పోస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఇందాక మనం చూసాం కదా, ఇలాగ మీరు దీని మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ విధంగా డీటెయిల్స్ అన్ని కూడా చూసుకొని మీరు ఎలిజిబిలిటీకి తగ్గ కరెక్ట్గా మ్యాచ్ అయితే కనుక మీరు తప్పకుండా అయితే అప్లై చేయండి. సో హోప్ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చాలామందికి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను ఏం చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా notification రూపంలో అయితే వస్తుందండి. సో మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.